Hi everyone, welcome back to Druvisha's world and this is Priyanka. ఈరోజు మన ఛానల్లో నేను చూపించబోయే మరొక రెసిపీ వచ్చేసి మసాలా వంకాయ కర్రీ. ఈ మసాలా వంకాయ కర్రీ అబ్బో చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కదా, కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి పల్లీలు, ధనియాలు, అలాగే నువ్వులు, చెక్క, లవంగాలు, క్యాషు ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోండి. ఇలా వేయించుకునేటప్పుడు స్టవ్ కంప్లీట్గా సిమ్లోనే పెట్టి వేయించుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే చివర్లో జీలకర్ర, వీటన్నిటిని కూడా వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న వీటన్నిటిని ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ అనేది ఏమీ లేకుండా పొడిగానే మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లోకి కొద్దిగా చింతపండు, అలాగే ఉల్లిపాయలు, పసుపు, కారం, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకోండి, ఒక పేస్ట్ లాగా తయారవుతుంది. ఇక్కడ మరో పక్కన స్టవ్ పైన గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, అలాగే జీలకర్ర, ఇక్కడ నేను ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా తీసుకొని వేయించుకోండి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోండి. ఇక్కడ నేను ముందుగానే వంకాయలను కడిగి కట్ చేసి పెట్టుకున్నాను, ఉప్పు నీటిలో వేసేసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా గిన్నెలోకి వేసుకొని వాటిపైనుంచి కొద్దిగా ఉప్పు అనేది వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా ఆయిల్లో మంచిగా ఉడికించుకోండి. ఇలా చేయడం వల్ల వంకాయలు అనేది చక్కగా ఉడికిపోతాయి, ఉడికిపోవనే భయం ఏది ఉండదు. అలాగే మనం ఏదైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నామో ఆ పేస్ట్ కూడా వేసి కొద్ది కొద్దిగా వేస్తూ మెల్లిగా మొత్తం వంకాయలకు పట్టేలాగా మిక్సీ అనేది సారీ మొత్తం అంతా కూడా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇక్కడ మీ గ్రేవీకి సరిపడా వాటర్ అనేది కూడా వేసుకోండి. వాటర్ అనేది వేసుకొని ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోయా చూసుకొని వాటిని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా చేసుకున్నాక గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకున్నాక గిన్నె పైన మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టేసి మరొక ఫైవ్ మినిట్స్ ఉడకనించండి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయి వంకాయలంతా కూడా సరిగ్గా ఉడికిపోయింది. చివరిలో కొత్తిమీర వేసుకోండి. అంతే, మన టేస్టీ టేస్టీ మసాలా వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. Thanks for watching and please subscribe to my channel.